అందరికీ నమస్కారం అండి. భార్యాభర్తలు కలిసిన రోజు తర్వాత తలస్నానం చెయ్యాలా? భార్యాభర్తల బంధం అనేది చాలా ముఖ్యమైనది. అందుకే వీళ్ళ బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే భార్యాభర్తలిద్దరూ రాత్రి వేళల్లో కలుస్తూ ఉంటారు. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం 2-3 సార్లైనా కలవడం సహజం. రాత్రిపూట వాళ్ళు కలిసాక ఉదయం లేచి ఏం చేయాలి, ఎలాంటి పనులు చెయ్యాలి, తలస్నానం చేయకుండా దీపారాధన చెయ్యవచ్చా, అలానే మంచం మీద ఉన్న దుప్పట్లు కానీ బెడ్షీట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా, అలానే కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా, అలాగే ఇంట్లో తిరగవచ్చా, ఇలాంటి చాలా డౌట్స్ అందరి మనసులో వెదులుతూ ఉంటాయి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఇళ్లల్లో పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి మొగమాటం పడతారు. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కానీ ముందే పెళ్ళైన భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి అనిపించిన పెళ్ళైన కొత్తలో కానీ లేదా దాంపత్యం వల్ల భార్యాభర్తలు కలిసిన తర్వాత కానీ కంపల్సరిగా తలస్నానం చెయ్యాలి అనే భావనతో పూజ చేయడం చాలామంది మానుకుంటారు. అలాగే చాలామంది ఇళ్లల్లో నిత్య పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసే సమయంలో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. రాత్రిపూట ఆ పని చేసిన ఉదయం సరైన నియమాలు పాటించకుండా ఉంటారు. నిజానికి పూజ అనేది ఇంట్లో పెద్ద చేస్తూ ఉంటారు. పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఎక్కువగా భర్త కూడా చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఆయనే ఇంటి యజమాని కాబట్టి. మగవారైతే ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయవలసిన నియమం ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. ముఖ్యంగా అందరికీ వచ్చే డౌట్ ఏమిటంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత తర్వాత రోజు పూజ చేయాలి అంటే ప్రతిరోజు తలస్నానం చెయ్యాలా అనే డౌట్ చాలా మందిలో ఉంటుంది. ప్రతిరోజు తలస్నానం చెయ్యవలసిన అవసరం లేదు. ముఖ్యమైన పూజలు ఉంటాయి కదా, అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ ఏదైనా ముడుపు కట్టడం కానీ పండుగల సమయంలో అలా స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మనం తప్పకుండా తలస్నానం చేసి పూజ చెయ్యాలని పండితులు చెబుతున్నారు.
అలాగే మీరు ప్రత్యేకమైన పూజలు ఫలానా ఇన్ని వారాలని సంకల్పించుకుంటే పూజ చేసేటప్పుడు కానీ, అలానే కొంతమంది మంగళవారం, సోమవారం, శుక్రవారం, శనివారం అలా ఒక్క వారం ప్రత్యేకంగా ఆ రోజు మీకు ఇష్టమైన దేవుడికి పూజ చేసుకుని ఒంటిపూట భోజనం చేస్తూ ఉంటారు కదా, అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి. ఇలా ప్రత్యేకమైన రోజులు ఉన్నప్పుడు తలస్నానం చేసుకుని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చెయ్యనక్కర్లేదు. ఎందుకంటే ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు అనే నియమాన్ని పెట్టారు అంటే ఆడవాళ్ళ పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుంది. ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్లే అని అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదని పండితులు చెబుతున్నారు. స్త్రీలు ప్రతిరోజు తలస్నానం అవ్వగానే తప్పనిసరిగా పాపిట్లో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చెయ్యకుండా దీపారాధన చేసేటప్పుడు పూజా గదిలో ఉన్న విగ్రహాలను కానీ పటాలను కానీ తాకకుండా దూరంగా ఉండండి. దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకుని భగవంతుడికి నమస్కరించుకుని పక్కకు వెళ్ళండి. అలానే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడిబట్టతో క్లీన్ చెయ్యాలా అని చాలామందికి డౌట్ ఉంటుంది. దేవుడి గది కొంతమందికి సపరేట్గా ఉంటుంది, కొంతమందికి హాల్లో, మరి కొంతమందికి కిచెన్లో ఉంటుంది. అది కూడా ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. బెడ్రూమ్లో అయితే దేవుడి గదిని ఎవరూ పెట్టుకోరు, అలానే పెట్టుకోకూడదు కూడా. సపరేట్గా కిచెన్లో దేవుడి గది ఉన్నప్పుడు ఆ కిచెన్ వరకు క్లీన్ చేసుకుని పూజ చేసుకోండి. హాల్లో ఉంటే గనుక హాల్ మొత్తాన్ని క్లీన్ చేసుకుని అప్పుడు పూజ చేసుకోవాలి. కానీ ఇలాంటి సమయంలో స్నానం చేసిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని అప్పుడు దీపారాధన చేసుకోవాలి. అలానే అందరికీ వచ్చే ఇంకొక డౌట్ ఏమిటి అంటే, ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చెయ్యాలా లేదా స్నానం చేసి ఇంటిని శుభ్రం చెయ్యాలా అని. భార్యాభర్తలు కలిసిన తర్వాత అంటే మరుసటి రోజు ఉదయం లేవగానే ఇలా ఇల్లంతా మొత్తం తిరగకూడదు. అలా తిరిగితే దాన్ని మైలు అంటారు. అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానం చెయ్యాలి. మనం ఏ గదిలో ఉన్నామో డైరెక్ట్గా ఆ గది నుండే బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసుకోవాలి. ఆ తర్వాత గదులన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. మరి క్లీన్ చేసిన తర్వాత డోర్ మ్యాట్స్ను ముట్టుకోవచ్చు కదా.
మనం డోర్ మ్యాట్స్ని ముట్టుకున్నా పర్వాలేదు. స్నానం చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచి తర్వాత పసుపు నీళ్లు కలిపి ముందుగా మనపై చల్లుకుని ఆ తర్వాత ఇంటి మొత్తాన్ని కూడా చల్లుకోవాలి. ఇంకా భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు బెడ్షీట్లను క్లీన్ చెయ్యాలా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. మామూలుగా నిత్య దీపారాధన చేసుకున్న వాళ్ళైతే ప్రతిరోజు బెడ్షీట్లను ఉతకనక్కర్లేదు. అలా అని బెడ్ మీద కూర్చోకూడదు. ఆ బెడ్షీట్లను తీసేసి మడత పెట్టేసి పక్క పిల్లో కింద కానీ బెడ్ కింద కానీ పెట్టుకొని వేరే బెడ్షీట్ని బెడ్ పైన వేసుకోవాలి. పిల్లలు ఉన్న బెడ్ మీద భార్యాభర్తలు అస్సలు కలవకూడదు. అది చాలా తప్పు. అలా చేస్తే మన పిల్లలకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా వస్తుంది. అంటే వాళ్ళు సరిగ్గా మాట వినకపోవడం, సరిగ్గా చదవకపోవడం, బాగా సతాయించడం, బాగా తగ్గిపోవడం, ఆరోగ్యంగా లేకపోవడం ఇలాంటివి రావడం పిల్లలకు జరుగుతూ ఉంటాయి. అలానే పిల్లలు పక్కనున్నప్పుడు భార్యాభర్తలు ఎప్పుడూ కూడా అలాంటి పనులు చెయ్యకూడదు. అలా చేస్తే పాపం కూడా. అలాగే కొంతమంది అనిపిస్తూ ఉంటుంది, స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తల స్నానం చేసి మళ్ళీ ఇంటిని క్లీన్ చేస్తూ ఉంటారు. బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు కానీ డోర్ మ్యాట్స్ని ముట్టుకొని పూజ కానీ వ్రతం కానీ చెయ్యవచ్చా అనే డౌట్ వస్తూ ఉంటుంది. ఉదయం లేవగానే మామూలు నీటితో స్నానం చేసేసి, అంటే సబ్బు రుద్దుకోకుండా మామూలు నీళ్ళతో ఒంటిని వాష్ చేసుకుని తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని తర్వాత స్నానం చేసుకోవచ్చు. భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరుసటి రోజు స్నానం చేయకుండా ఇంట్లో అలా తిరగరాదు. అలానే వంట చేయడం అనేది కూడా అసలు చెయ్యరాదు. ఇలా చేస్తే అది పాపంగా పరిగణించబడింది. కాబట్టి ఇవన్నీ కూడా మన ఇంట్లోకి కటిక దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. అందుకని పండితులు మరుసటి రోజు తప్పనిసరిగా మొదట చెయ్యవలసిన పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్నవాళ్ళు బయటకు వెళ్ళి స్నానం చెయ్యాలి. లేదా ఇంట్లో బాత్రూమ్ ఉంటే స్నానం చేసిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంకొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. మాకు ఎలా ఉండాలో ఎలాంటి నియమాలు పాటించాలో తెలియడం లేదు అనే వారి కోసం ఈ విషయాలు. ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసేటప్పుడు నీకంటూ సపరేట్గా రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ స్నానం చేసిన తర్వాత ఆ రూమ్ నుంచి బయటకు రావాలి. స్నానం చేయకుండా అసలు ఇంట్లో తిరగరాదు. అలానే ఆ గదిలో నుండి బయటకు కూడా రాకూడదు.
అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు, వ్రతాలతో పాటు మనకి వారం మొత్తంలో లక్షవారం అంటే శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు కూడా ఇల్లు మొత్తం నీట్గా ఉండేలా చూసుకోండి. ఇంకా మాంసాహారం తిన్నప్పుడు తర్వాత రోజు తలస్నానం చెయ్యాలా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. మాంసాహారం తిన్న తర్వాత రోజు తలస్నానం చెయ్యకుండా దీపారాధన చేసుకోవచ్చు. మామూలుగా ఒంటికి స్నానం చేస్తే సరిపోతుంది. అలానే ప్రత్యేకమైన రోజుల్లో దేవాలయాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరిగా తలస్నానం చేసి దేవాలయాలకు వెళ్ళాలని పండితులు చెబుతున్నారు. ఇదేనండి భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజలు చేసుకునే వాళ్ళు పాటించవలసిన చిన్న చిన్న నియమాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ అర్థమయ్యింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.